హాయ్ అండి.
Hi hi sir.
Revanth Reddy government వచ్చి వన్ ఇయర్ అవుతుంది కదా, ఇప్పటికి ఎలా చేస్తున్నారు?
Revanth Reddy government అంటే అసలు పోయిన గవర్నమెంట్ టోటల్ మనకున్నటువంటి ఆదాయాన్ని మొత్తం ఖాళీ చేసిపోయిన తర్వాత మన కష్ట పరిస్థితిలో ఉన్నటువంటి సందర్భం నుంచి ఈ రోజు ఒక్కొక్కటిగా గట్టెక్కుంటూ వస్తుంది. యాక్చువల్లీ ఏంటంటే ఉద్యోగాలు టెన్ ఇయర్స్ ఉండి ఉద్యోగాలు అయ్యేటువంటి తెలంగాణ ప్రభుత్వం ఈరోజు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొన్ని ఒక ముప్పై వేలు ముప్పై ఐదు వేలు ఉద్యోగాలు వేయడం జరిగింది. అది చాలా గ్రేట్. ఇంకోటి ఏంటంటే హౌసింగ్ స్కీమ్స్ డబుల్ బెడ్రూమ్లలో చాలా అవినీతి జరిగింది తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు. యాక్చువల్గా నేను డబుల్ బెడ్రూమ్లో ఇళ్ళలో కూడా నేను మాది వరంగల్ దగ్గర ఫైట్ చేసినాం, కానీ అర్హులైన పేదలకైతే రాలేదు. ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు మరి సర్వే చేసుకుంటూ ప్రతి ఇంటికి అప్పుడు ఒక అరవై యాభై కేటాయించేవారు. అట్లా కాకుండా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఇండ్లు చెందాలనే ఉద్దేశంతో ఈ ఆరు లక్షల స్కీమ్ పెట్టడం చాలా అద్భుతం. సరే, చిన్నగా స్లో అయినా కూడా పుట్టగానే ఎవరు నడవరండి. వాస్తవంగా మనము తప్పటడుగులేయాలి, కింద పడాలి, లేచి నిలబడాలి. ఇది చాలా అద్భుతం. ఇంకోటి ఏంటంటే సన్న బియ్యం ఇస్తా అని చెప్పిండ్రు. క్రమేణా మరి జనవరిలో స్టార్ట్ అవుతుంది అన్నారు. చాలా హ్యాపీ. ఎందుకు అంటే ఇంకా ఆ రోజు ఉన్నటువంటి దాంట్లో నిధులు, నీళ్లు, నియామకాల మీద ఏర్పడినటువంటి ప్రభుత్వం ఏ హామీ నెరవేర్చకపోగా కబ్జాలు ఎంత బాగా చేసినటువంటి సందర్భం అది. నాకు తెలిసి అయితే యాక్చువల్గా మార్పు చెందిందనడానికి ఇంకా కొంచెం టైం అవసరం ఉంది. ఒకేసారి ఏది అంత ఈజీగా జరిగేది కాదు. ఆ రోజు సర్పంచ్లకు రావాల్సిన పది సంవత్సరాల నిధుల్ని వాళ్ళ గవర్నమెంట్ హరీష్ రావు గారు ఉన్నటువంటి గవర్నమెంట్లో డబ్బులు ఇవ్వకుండా ఉండి ఆయన వచ్చి ధర్నా చేయడం అంటే అది ఎంతవరకు కరెక్ట్? అది ఒక రాజకీయ పార్టీగా అబ్బాస్పాలు నువ్వు చేయబోయి నువ్వు మీరు అబ్బాస్పాలు అవుతారు అంటే వ్యక్తిగతంగా విమర్శించడం కాదు, ప్రజలకు మనం ఏం చేసినాం అనేది క్లారిటీ కావాలి. అంతే తప్ప నేనేదో మేము అధికారం లేము లేం కాబట్టి ఏది పడితే అది అడగడం కరెక్ట్ కాదు. నిదానంగా దీన్ని నాకు తెలిసి స్కోప్ ఉన్నది. ఇంకోటి ఏంటంటే పెన్షన్, యాక్చువల్గా పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నారు, ఇంతవరకు అయితే రాలేదు. ఆ పెన్షన్ మీద ఏంటంటే ఈ ఈ సంవత్సరం నుంచి మొదలుపెట్టినా ఇంకా కొంత గ్యా టైం తీసుకున్నా పర్వాలేదు. బస్సు ఎట్లాగో సక్సెస్ అయింది, గ్యాస్ ఎట్లాగో సక్సెస్ అయింది. చిన్న చిన్న లోటుపాట్లు ఏమైనా ఉంటే జరిగినా జరగచ్చు. కానీ మళ్ళీ కొత్తగా కొన్ని ఉద్యోగాల కోసం కూడా సిఫారసు చేసిండ్రు. స్కూలు డెవలప్మెంట్స్ చేయడం కోసం మన టీచర్ పోస్టులని పెట్టడం వల్ల అందులో పదమూడు వేల చిల్లర కుటుంబాలు ఒక వెలుగునిచ్చినట్టే. అది నిరుద్యోగుల్ని కొంత ఆవేశం నుంచి కొంత కాపాడిండు. కొంత ఇంకా కొంచెం డెవలపింగ్ స్కిల్స్ కావాల్సిన అవసరం ఉన్నది. అది అయిద్దని మాకు నమ్మకం ఉంది. పోయిన దానికంటే హండ్రెడ్ పర్సెంట్గా బెటర్గా చెప్పొచ్చు. వాళ్ళకు ఉన్నటువంటి దాంట్లో వ్యక్తిగతంగా వాళ్ళకి ఎవరి దగ్గర ఉంటే వాళ్ళకే అన్ని దోషిపెట్టారు తప్ప నిజమైన పేదోడికి లబ్ధి ఏం జరగలేదు. ఇంకోటి అంటే రైతు రుణమాఫీ జరిగింది, ఇది చాలా అద్భుతం. టెన్ ఇయర్స్లో రైతు రుణమాఫీ చేయలేదు, వాళ్ళకి గొగ్గోలు పెడతారు. వాళ్ళు లక్ష చేస్తానికే సాధ్యం కాలేదు. టూ ల్యాక్స్కు అంటే మామూలు విషయం కాదు. గవర్నమెంట్ ఏర్పడుతున్నారు. అదే యాక్చువల్గా చేసిండ్రు, ఇప్పుడు ఇప్పుడు చేసిండ్రు. కొంత ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటే ఉండొచ్చు. సక్సెస్ అయితే అయింది రైతు రుణమాఫీ, ఇందులో తేడా లేదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కాప్ ఆ స్కీమ్ పదిహేను వేలు ఇస్తా అన్నారు, సరే బ్యాక్ అయింది అది. రైతు రుణమాఫీ బర్డెన్ అనేది దీని మీద పడ్డది, దాని మీద ఆ సంక్షోభం నుంచి తేరుకుంటారు. ఖచ్చితంగా ఇది కూడా అమలు చేస్తారని మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్మగలుగుతాను. Government super super excellent. ఇంకోటి ఏంటంటే పట్టణం సిటీ టౌన్ నుంచి మొత్తం ఆక్రమించినటువంటి ప్రభుత్వ భూ ల్యాండుల్ని మొత్తం కబ్జా చేసిన చరిత్ర నుంచి ఇప్పుడు ఆ కమిటీ అది వచ్చింది కదా, మన దాని పేరు హైడ్రా, అది రావడం వల్ల అక్రమదారుల గుండెల్లో మాత్రం భయం చొరబడేది. ఇది ప్రభుత్వ భూమిని తీసుకుంటే ఈ అమ్మో ఇది కూలి ఏదో ఒక రోజు కూల్చేస్తారని మాత్రం బయటపడ్డది. కొంత ప్రభుత్వ భూమిని మాత్రం రక్షించినట్టుగానే మేము భావిస్తాను. లేకపోతే అప్పుడు మొత్తం ఆక్రమించిన వాళ్ళు ఇప్పుడు కూడా అట్నే లూజ్గా ఉంటే మొత్తం హైదరాబాద్ క్లోజ్ అయిపోయేది, గుట్టలు కూడా మిగిలైపోయేది. ఇంకోటి ఏంటంటే రామోజీరావు లాంటి పదహారు వందలు పదిహేడు వందల ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా రై రైతుకు సబ్సిడీ కింద ప పదిహేను వేల రూపాయలు ఎట్లా కట్టించారో అది రాంగ్ కదా అండి. పది పది ఎకరాలకు న్యాయంగా అచ్చమైన పేదవాళ్లకు న్యాయం జరగాలంటే పది ఎకరాల వరకు కేటాయించి ఎక్కువ ఎకరాలు ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి పెద్ద పెద్ద భూస్వాములకు కూడా రాళ్ళ పేరున గుట్టల పేరు మీద కూడా పట్టాలు చేయించుకున్నారు. ఆ పట్టాలకు అన్యాయంగా డబ్బులు తెలంగాణ గవర్నమెంట్లో లాస్ అయినాం. అది దాన్ని రియల్గా రియల్గా కట్ చేసి పది పది ఇప్పుడు పదహారు వందల ఎకరాలు ఈనాడు వాళ్ళు కూడా ఐదు గుంటల ఎకరంలో ఉన్నోనికి ఎంత ఎంత వచ్చిందో పదహారు వందల ఎకరాల కూడా వాళ్ళు ఎకరాల కొద్దీ డబ్బు లక్షలలో దూసిరు. అది ఇది మాత్రం దీన్ని కటింగ్ చేయడం చాలా అద్భుతమైన విషయం.
అంటే కరెంట్ సరిగా వేయట్లేదు అనేది ఒకటి ప్రజల్లో బాగా వినిపిస్తుంది.
మా దగ్గర హండ్రెడ్ పర్సెంట్ కరెంట్ సక్సెస్ఫుల్, అలా ఏం లేదు. మాది వరంగల్, ఆ కరెంటు మాత్రం నో ప్రాబ్లం, చాలా బాగా చేస్తున్నారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీటర్లు కూడా ఫ్రీగానే ఇస్తాం, మన ఎనిమిది వందలకే మీటర్లు కూడా ఇస్తారు. ఇది నా కరెంటు విషయంలో నో డోకా లేదు. కరెంటు విషయంలో వాళ్ళు విద్యుత్ సంస్థల నుంచి లక్షల కోట్ల అప్పు చేసిపోయినారు. వాళ్ళ ట్యాక్స్ వడ్డీ కట్టలేకన గవర్నమెంట్ అంటే మేము చదువుకుంటున్నాం కాబట్టి మాకు కాస్త కూస్త అర్థమైంది. చదువుకున్న వాళ్ళ దగ్గర మేము ఉన్నప్పుడు అట్లా చేసినాం, ఏ ప్రాబ్లం చేసినా అంటే నువ్వు అప్పు చేసి కుప్పేసిపోయినావు, ఆ డబ్బులు ఎవడు కట్టాలి? ఇప్పుడు ప్రజలే కదా ఇవన్నీ కట్టేది. అదే కరెంటు బిల్ సక్సెస్ఫుల్ ఉన్నది కరెంటు కూడా.
కేసీఆర్ బాగా చేశారా లేదంటే రేవంత్ రెడ్డి గారు బాగా చేస్తున్నారా?
ఇప్పుడు నేను అనేది ఏంటంటే నువ్వు టెన్ ఇయర్స్ ఉద్యమకారుడిగా నువ్వు చేసింది ఏందో ఫస్ట్ ప్రజల ముందుకు చెప్పు, నిజంగా చెప్పు. నువ్వు ఎన్ని ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చినావు, ఇంటింటికో ఉద్యోగం అన్నావు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నావు, నువ్వు ఆడిచ్చారో చెప్పాలి. మరి అది చెప్తే మేము ఒప్పుకుంటాం. నిన్నగాక మొన్న వన్ ఇయర్ బ్యాక్ పసిపాప ఇది ఇప్పుడున్న పరిస్థితిలో వన్ ఇయర్ బ్యాక్లో నీకు ఎట్లా నీకు రిజల్ట్ వస్తుంది? టెన్ ఇయర్స్ నీకు ఫైవ్ ఇయర్స్ టైమింగ్, అప్పుడు ఫైవ్ ఇయర్స్ ఎలక్షన్ ముందు అడుగు ఏం చేయలేదు ఏం చేసినావు, బేరీ చేసుకుంటే కరెక్ట్. అది
కేటీఆర్ గారు ఈ కార్ రేసులో కేసులో ఇరుక్కున్నారు. సో ఆయన ఏమన్నా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
ఖచ్చితంగా ఎవరు తప్పు చేసినా అరెస్ట్ కావాలి సార్. అది నేనైనా నువ్వైనా ఎవరైనా. ప్రజాస్వామ్యంలో అందరూ ఒకటైనా వాళ్ళే కాదు చెప్పేది. అధికారంలో ఎవరు నేను తప్పు చేస్తే నేను అరెస్ట్ కావాలి, నువ్వు చేస్తే చేయాలి. సరే, అది ఒకవేళ మనకు నేను దొంగతనం చేయకపోతే నా భయం ఎందుకు, అవసరం లేదు కదా. చేసుకోమను, ఎంక్వైరీ చేసుకోమను. ఆ ప్రభుత్వ సంస్థలు ఉంటాయి, గతంలో చేయలేదా ఎన్నోసార్లు ఆ ఎంక్వైరీలు చేసినటువంటి? చంద్రబాబు ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి మీద ఎన్నో చేసిండు, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు చంద్రబాబు కూడా ఎంక్వైరీలు ఎన్నో చేసిండ్రు. ఒకవేళ నిజమైతే దొంగతనం అయితే దొంగతనం అయితే, లేదంటే ప్రజలే తీరుస్తారు కదా అది.
అంటే నిజంగానే చేశారంటారా లేదంటే ఇది ఏమన్నా ఇరికిచ్చారంటారు?
ఇరికిచ్చడం అనేది సరే, ఇరి ఒకవేళ కావాలని ఇరికిచ్చినా నీకు నువ్వు రిజల్ట్లో నువ్వు ఆ నుంచి తప్పించుకోగలిగితే, ఇప్పుడు కవిత గారు జైలు పోయినరు, వాళ్ళు ఎందుకు పోయిరో మరి నిజంగా పోయినరో లెక్కను పోయిరారు. ఇప్పుడు కేంద్రంలో కూడా సార్ కూడా మద్దతు ఉండే కదా, కవిత గారి గురించి మోడీ కాలం మీద పడ్డ చరిత్రలు అయ్యాయి కదా. మళ్ళీ ఈడికి వచ్చిన తర్వాత బీ బీజేపీని తిడతావు, ఆడిపోతున్నా దండం పెడతాం, ఎట్లా కరెక్ట్ సార్ అది? ప్రజలందరూ చూస్తారు, నిజాయితీగా మాట్లాడండి ఫస్ట్.
Thank you అండి, thank you.
Thank you brother.